కీలకమా కాదా? అందుకే స్తుతించడానికి సోమరితనం వచ్చింది మనకి. అందులో పవర్ ఉంది కాబట్టి సైతాను గాడు దెయ్యం కాడికి వదులుతాడు. మనసు పెట్టి స్తుతించడం దాకా ఏకాగ్రత పెట్టి అన్ని విషయాల్లో ఉంటారు. కానీ ఖచ్చితంగా మంచిగా దేవుని శక్తి విడుదలయ్యే స్తుతి ఆరాధన దగ్గరికి వచ్చినప్పటికీ ఏకాగ్రత భగ్నం అయిపోతుంది. అది జరగనీయకూడదు. అందుకే ప్రార్థన ఆరాధన అంటే వాడికి భయం. ఎందుకంటే వాడి పాచికలు పారవిక. ఆరాధకులు అంటే భయం వాడికి. ఎందుకు? వాడి పాచికలు పారవు. నేనంటే తలకాయ నొప్పి కూడా అదే వాడికి. సత్తనాడు. వీడు చేసేది కాక పక్కన వాళ్ళు కూడా చేపిస్తాడు. వీడు మామూలుడు కాదని. దేవునికి స్తోత్రం. స్తుతుల మూలమున మనకు ఒక దుర్గము. దుర్గం అంటే భద్రతా వలయం అనుకో, నీకు ప్రాకారం అనుకో. ఆ దుర్గాన్ని ఛేదించి నీ దగ్గరికి ఎవడు రాలేడు. కాదు, మనదంటూ మనది ఏదన్నా దేవుడికి ఇచ్చేది ఉందంటే స్తుతి ఆరాధనే. ఎందుకైతే డబ్బులు కూడా ఇస్తాం అంటే డబ్బులు వేసా ఇస్తే నువ్వు ఇస్తాను, అందులోంచి కొంచెం పరిచర్య చేస్తున్నావు. ఆయన ఆరోగ్యం ఇచ్చి ఆయుష్నిచ్చి బలాన్ని ఇస్తే 3 భాగాలు నువ్వు వాడుకొని ఏదో ఒక భాగం పరిచర్య చేస్తున్నావు. ఆయన ఇచ్చిందేగా. ఆయన నీకు ఇవ్వకుండా నువ్వు ఇచ్చేది ఏదో చెప్పు నాకు. చెప్పమ్మా, చెప్పు నాయనా. ఆయన నీకు ఇవ్వకుండా నువ్వు ఇచ్చేది ఏంది దేవుడికి చెప్పు. ఏదన్నా రైస్ తెచ్చావంటే నీకు అన్నం పెట్టాడు, అది తీసుకొచ్చి ఇక్కడ పెట్టాడు. పైసలు తీసుకొచ్చి దేవుని సన్నిధిలో వేసావంటే నీకు ఆయన ఇచ్చాడు. ఇచ్చిన దానిలో 90% నువ్వు దాచిపెట్టుకుని 10% తీసుకొచ్చి అక్కడ వేస్తున్నావు. సరే, 10% కాకపోతే 50% వేసాం అనుకుందాం. 100కు 100% ఇచ్చింది ఎవరు? అందులోంచి కొంత దేవుడు ఇవ్వంది తీసుకొచ్చావని వేస్తున్నావా? వెండి బంగారాలు ఏదైనా నాయన ఇచ్చిన దానిలో నుండి తీసుకొచ్చి ఏదైనా చేయగలవు, కానీ ఇవ్వకుండా ఏం చేస్తావు? కానీ నీ అంతటా నువ్వుగా చేసేది ఏదన్నా ఉంది అంటే స్తుతి ఆరాధన. అందుకే ఆ పాట పాడుకుంది. కెరూబులు సెరాపులు మహాదూతలు నిత్యము నిన్ను స్తుతింపగను, ఎన్నికలేని నా స్తుతి కోసము, ఎన్నికలేని నా స్తుతి కోసము మిగులాశతో చూచుచుంటివా, మిగులాశతో చూచుచుంటివా ఆరాధనే. దేవునికి మహిమ. మన నుండి వచ్చే స్తుతిని దేవుడు ఆశిస్తాడు. అది మనదిగా మనం హృదయపూర్వకంగా ఇచ్చేది. అది కూడా యాంత్రికంగా ఇస్తే ఏం బాగుంటుంది? హల్లెలూయా, హల్లెలూయా. యాంత్రికంగా స్తోత్రం.
ఆ ఫీలింగ్ ఉండదు, ఆరాధనా భావం ఉండదు, యంత్రమే అప్పచెప్పినట్టే. అంటే అందరూ కాదు, కొంతమంది అట్టంటి వాళ్ళు తగులుతున్నారు, అందుకని చెబుతున్నాను నేను. అది ఎట్లా, అందుకని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఆరాధనను తక్కువ అంచనా వేయొద్దు. దురాత్మల పీడ, మాంత్రిక శక్తుల ప్రభావం కూడా నాశనం అయిపోయింది. ఆరాధన శక్తి అలాంటిది. అది నేను చెప్పాల, బైబిలే చెప్పింది. అది కూడా విరోధులను శత్రువులను మాన్పివేయుటకు బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్కయు స్తుతుల మూలమున నీ ఒక దుర్గమును స్థాపించి ఉన్నావు. కీర్తనల గ్రంథము 8వ కీర్తన 2వ వచనం.
శత్రువులను పగ తీర్చుకుని వారిని మాన్పివేయుటకై నీ విరోధులను బట్టి బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్కయు స్తుతుల మూలమున నీవు ఒక దుర్గమును స్థాపించి ఉన్నావు.
అది ఈ దుర్గం ఏంటి? స్తుతుల మూలమైన దుర్గమట. దీనివల్ల ప్రయోజనం ఏంటట? శత్రువులను పగ తీర్చుకుని వారిని అన్నాడు. పగ తీర్చుకోవాలనుకున్న వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? డైరెక్ట్గా అటాక్ చేస్తారో లేకపోతే మంత్ర ప్రయోగాలు చేస్తారు. డైరెక్ట్గా అటాక్ చేయడానికి వాడికి ధైర్యం లేదు, కానీ నీ మీద పగ తీర్చుకోవాలని ఉంది, పగబట్టున్నాడు వాడు. అవసరమైతే వాడు డబ్బు పెట్టి మాంత్రిక విద్యలు చేసే వాళ్ళ దగ్గరికైనా పోతాడు. మంత్ర ప్రయోగపు కొడుకులారా, వేశ్య సంతానమా అని వాడాడు బైబిల్లో. మాంత్రిక విద్యలు ఉన్నాయి. ఐగుప్తు ఫరో సంస్థానంలో ఉన్నారు మంత్రగాళ్ళు. మోషే చేసిన కార్యాల్లో కొన్ని వాళ్ళు చేశారు. సో మాంత్రిక విద్యలు ఉన్నాయి. అయితే ఎన్ని రకాల ప్రయోగతంతులు నీ మీద జరిగినా, ఎన్ని రకాల కుట్రలు చేసి నీ మీద పగ తీర్చుకోవడానికి ప్లాన్ చేసినా గుర్తుపెట్టుకో, పగ తీర్చుకునే వారి యొక్క పగని మాన్పేస్తాడట. దేని మూలంగా అంటే స్తుతుల మూలమున అన్నాడు. చదువు మరి, దాని అర్థం ఏందో నాకు చెప్పు. చదువు తల్లి.
శత్రువులను పగ తీర్చుకుని వారిని మాన్పివేయుటకై
అదిగో, శత్రువులను పగ తీర్చుకుని వారిని మాన్పివేయుటకై నీ విరోధులను బట్టి
బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్కయు స్తుతుల మూలమున నీవు ఒక దుర్గమును స్థాపించి ఉన్నావు.
అది కదా దుర్గము, భద్రతా వలయం. దుర్గము అంటే కొండ అని కూడా వస్తుంది అర్థం. దుర్గము అంటే కొండ అని కూడా వస్తుంది. కొండ మీద కొంతమంది భద్రతా వలయాలు ఏర్పరచుకుంటారు. అర్థమైందా? కొండ, పర్వతము అంటారు, దుర్గము, కొండ మీద భద్రతా వలయం. నీవు ఒక దుర్గమును స్థాపిస్తున్నావు, అది ఎంత పని చేస్తుందంటే విరోధులను శత్రువులను పగదీర్చుకుని వారిని మాన్పేస్తుంది అన్నాడు. ఎంత కీలకమైన మాట చూడది. దేని ద్వారా ఇది జరుగుతుంది? స్తుతి ఆరాధన.
కీలకమా కాదా? అందుకే స్తుతించడానికి సోమరితనం వచ్చింది మనకి. అందులో పవర్ ఉంది కాబట్టి సైతానుగాడు మనిషికి దెయ్యం కాడికి వదులుతాడు. మనసు పెట్టి స్తుతించరు. అప్పుడు దాకా ఏకాగ్రత పెట్టి అన్ని విషయాల్లో ఉంటారు. కానీ ఖచ్చితంగా మంచిగా దేవుని శక్తి విడుదలయ్యే స్తుతి ఆరాధన దగ్గరికి వచ్చినప్పటికీ ఏకాగ్రత భగ్నం అయిపోతుంది. అది జరగనీయకూడదు. అందుకే ప్రార్థన ఆరాధన అంటే వాడికి భయం. ఎందుకంటే వాడి పాచికలు పారవిక. ఆరాధకులంటే భయం వాడికి. ఎందుకు? వాడి పాచికలు పారవు. నేనంటే తలకాయ నొప్పి కూడా అదే వాడికి. సత్తనాడు. ఈడు చేసేది కాక పక్కన వాళ్ళు కూడా చేపిస్తాడు. ఈడు మామూలుడు కాదని. దేవునికి స్తోత్రం. స్తుతుల మూలమున మనకు ఒక దుర్గము. దుర్గము అంటే భద్రతా వలయం అనుకో, నీకు ప్రాకారం అనుకో. ఆ దుర్గాన్ని ఛేదించి నీ దగ్గరికి ఎవడు రాలేడు. నా బలమా, నా కోట, ఆరాధన నీకే. నా దుర్గమా, ఆశ్రయమా, ఆరాధన నీకే. ఆరాధన, ఆరాధన. అక్కడ అన్నాడు నా దుర్గమా. మరి ఎందుకు అనుకున్నావు? ఆరాధన చేయండి మొర్రో, స్తుతించండి స్తుతించండి ప్రార్థించండి అని మొత్తుకునేది ఎందుకు అనుకున్నా? శక్తి ఉంది. 3 చెప్పాను. సౌల్ది కూడా చూపించమంటారా? అవసరం లేదు, ఇదొక ప్రసంగం అయింది. అయితే ఏంది చెప్పమంటే చెబుతా. తెలుసుకోవాలన్నా ఇదంటే చెబుతా. చేతులు ఎత్తండి. తెలుసుకోవాలనుకుంటే నేను మొత్తం చెబుతా. నాకు మీకు ఏదో ఒకటి నేర్పాలి మీకు అది. దేవునికి స్తోత్రం. అట్లయితే సంతోషంగా ఆశించారు కాబట్టి చెబుతా. రేపు ఆల్ నైట్ కూడా ఉంది, మనం ఇంకా రేపు కూడా ప్రసంగం చేసుకోవచ్చు. ఎల్లుండి ఆదివారం ఉంది, మనకు 3 రోజులు పండగే. సమూయేలు గ్రంథం ది. మొదటి సమూయేలు గ్రంథము 16వ అధ్యాయము 14వ వచనం చూడు.
యెహోవా ఆత్మ సౌలును విడిచిపోయి యెహోవా యొద్ద నుండి దురాత్మ ఒకటి వచ్చి అతని వెరపింపగా, సౌలు సేవకులు, దేవుని యొద్ద నుండి వచ్చిన దురాత్మ ఒకటి నిన్ను వెరపించి ఉన్నది, మా ఏలినవాడువైన నీవు ఆజ్ఞయుము, నీ దాసులమైన మేము సిద్ధముగా ఉన్నాము, సితారా చమత్కారముగా వాయింపగల యొకని విచారించుటకై మాకు సెలవిమ్ము. దేవుని యొద్ద నుండి దురాత్మ వచ్చి నిన్ను పట్టినప్పుడెల్లా అతడు సితారా చేత పట్టుకుని వాయించుట చేత నీవు బాగుపడదు అని అతనితో ననిరి.
సౌలు బాగుగా వాయింపగల ఒకని విచారించి నా యొద్దకు తీసుకుని రండని తన సేవకులకు సెలవీయగా వారిలో ఒకడు, చిత్తగించుము, బెత్లెహేమీయుడైన యెషయి యొక్క కుమారులలో ఒకని చూచి తిని, అతడు చమత్కారముగా వాయింపగలడు, అతడు బహుశూరుడును యుద్ధశాలియు మాట నేర్పరియు రూపవసి ఉన్నాడు.
రూపసి అయి ఉన్నాడు మరియు యెహోవా వానికి తోడుగానున్నాడు అనగా
23వ వచనం.
అర్థమైందా? యెహోవా ఎవరికి తోడై ఉంటాడు? ఎవరు యెహోవాను ఆరాధిస్తారు, ఎవరు హృదయపూర్వకంగా ఆయన్ని ప్రేమిస్తారు, వారికి తోడై ఉంటాడు. యెహోవా వానికి తోడై ఉన్నాడు. దేవుని మంచిగా ఆరాధించేవాడు మ్యూజిక్ ప్లేయర్ కూడా సితారా వాయించగలడు, దేవుని సన్నుతించగలడు, చక్కగా పాడగలడు, మంచి గాత్రం. పిలుస్తాం. నీకు ఈ మెంటలు ఎక్కినప్పుడల్లా ఆ దయ్యం వచ్చి నీకు పిచ్చెక్కిచ్చింది కదా, నీకు ఆ దయ్యం వచ్చి పిచ్చెక్కిచ్చినప్పుడల్లా వచ్చి మ్యూజిక్ ప్లే చేసి వర్షిప్ చేస్తాడు. నీకు ఆ దయ్యం వదిలిపోయింది బాబు, నువ్వు ప్రశాంతంగా ఉంటే మేము ప్రశాంతంగా ఉంటాం, నీ దెబ్బగా మేము చచ్చేటట్టున్నామని వాళ్ళు సలహా చెప్పారు అక్కడ ఉన్న సేవకులు. అప్పుడు బెత్లెహేం పంపించి యెషయి కుమారుడు దావీదుని పిలిపిస్తే ఆ దావీదు వచ్చి ఈయనకి దయ్యం పట్టిన ప్రతిసారి ఆయన మ్యూజిక్ చేయటం, సితారా వాయించటం, దేవుని వర్షిప్ చేయటం, అదే వెళ్ళిపోవటం దయ్యం. సౌలుకు అతని యందు బహు ఇష్టము పుట్టినట. ఎవని యందు? ఈ చిన్నవాని యందు. దయ్యం వెళ్ళిపోయిందని ఉందా? దయ్యం శాంతించిందని ఉందా? అది ఓకేనా? ఇప్పుడు ఏం చేసు? స్తుతి ఆరాధన ద్వారా ఏం జరుగుతుంది? దయ్యము రైట్.